హలో ఫ్రెండ్స్, ఇదైతే ఊరు నుంచి వచ్చిన నెక్స్ట్ డే వ్లాగ్ అండి. ఇంకా మార్నింగే లెగిసి ఫస్ట్ అయితే కరివేపాకు అయితే తీసి ఒక బాక్స్లో వేసుకుని స్టోర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మా పాప లెగిస్తే కరివేపాకు మొత్తం అంతా పాడు చేస్తుంది అని చెప్పి. నైటే అంటే ఊరు నుంచి వచ్చిన వెంటనే కొన్ని వస్తువులు అయితే సర్దేసుకున్నాను. పచ్చళ్ళు, వడియాలు, ఇంకా స్నాక్స్ ఇటువంటివన్నీ. ఇంకా లాంగ్ జర్నీ చేశాను కాబట్టి ఇంకా అంత ఓపిక లేదండి. ఇవన్నీ తీసుకుని స్టోర్ చేసుకోవాలంటే కొంచెం టైం పడుద్ది కాబట్టి ఇంకా నెక్స్ట్ డే సర్దుకుందామని చెప్పి ఇంక ఈ కరివేపాకు ఒకటి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ అయితే ఈ విండో క్లీన్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే కొంచెం దుమ్ముగా ఉందని చెప్పి. ఒకే రోజు అన్ని కబోర్డ్స్, అన్ని విండోస్ క్లీన్ చేసుకోవాలంటే కష్టము. ఎందుకంటే చిన్న పాప ఉంది, చిన్న పాపతో అన్ని పనులు ఒకేసారి చేసుకోవాలన్నా కష్టము. అలా ఒకేసారి అన్ని పనులు చేసుకున్నా మనకి నీరసం తప్ప ఏం ఉండదండి. మళ్ళీ 1 వీక్ రెస్ట్ తీసుకోవాలి. సార్ అలాగేనండి, మార్నింగ్ స్టార్ట్ చేశాను కిచెన్ క్లీన్ చేయడం, ఈవినింగ్ వరకు చేసుకున్నాను. ఆ రోజంతా బాగానే ఉందండి. నెక్స్ట్ డే చూడాలి, ఫీవర్ వచ్చేసి 1 వీక్ వరకు రెస్ట్లోనే ఉన్నాను.
ఇలాగయ్యి
ఒక 3 ఇయర్స్ అవుతుందండి. అప్పటి నుంచి ఇంకా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కబోర్డు, ఒక్కొక్క రోజు ఒక విండో ఇలా పెట్టుకుని క్లీన్ చేసుకుంటానండి. అప్పుడు పని అవుతుంది, మనకు నీరసంగా కూడా అనిపించదు. 2 డేస్లో చేసుకోవాల్సిన పని 4 డేస్ పడుతుందండి, లేదంటే 5 డేస్ పడుతుంది. కానీ ఇక్కడ మన హెల్త్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి అప్పటి నుంచి ఈ విధంగా చేసుకుంటున్నాను. అందులోనూ చిన్న పాప ఉంది కాబట్టి అన్ని పనులు ఒకేసారి చేసుకోవాలన్నా నాకు కుదరదు. విండో ఒకటి క్లీన్ చేసేసుకుని ఇంకా రూమ్స్ అయితే తుడిచేసుకుని మాప్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంట్లో మొత్తం అంతా క్లీన్గానే ఉందండి. ఎందుకంటే మేము ఊరు వెళ్ళాం కానీ మా హస్బెండ్ అయితే ఆఫీస్ వాళ్ళు ఇంట్లోనే ఉండేవారు. ఇంకా మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళి ఈవినింగ్ వచ్చేవారు. అప్పుడప్పుడు రూమ్స్ అయితే తుడిచేవారంట. ఇంకా బయట అయితే అంటే ఒక 2 డేస్ బ్యాక్ అయితే ఫుల్ వర్షం గాలి వచ్చిన వల్ల దుమ్ము అయితే బయట అయితే ఎక్కువగా ఉందండి. ఇంకా బయట అయితే ఊరు నుంచి వచ్చిన వెంటనే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ ఒకసారి తుడుచుకుని మళ్ళీ మాప్ పెట్టుకుని ఇప్పుడైతే గుమ్మం దగ్గర అయితే ముగ్గు పెట్టుకుంటున్నాను. ఈ విధంగా ఇల్లు మొత్తం క్లీన్గా తుడుచుకుని మాప్ పెట్టుకుని ముగ్గు పెట్టుకున్నాక ఎంత ప్రశాంతంగా అనిపించిందో. ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోవాలి. నిన్న నైట్ వచ్చిన వెంటనే ఆయిల్ డబ్బాలు, నెయ్యి డబ్బాలు అన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. నెక్స్ట్ డే కొంచెం ఈజీగా ఉంటుంది అని చెప్పి. ఇంకా డోర్ మ్యాట్స్ కూడా ఒకసారి వాష్ చేసేసాను, కొంచెం దుమ్ముగా అనిపించి. ఇంకా Next Day Morning వీటిని అయితే ఆరబెట్టేశాను. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చి దేవుడికి అయితే పూజ చేసేసుకున్నాను. ఫ్లవర్స్ అయితే ఏం తెచ్చుకోలేదు, నార్మల్గానే దండం పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజు మార్కెట్కి వెళ్తే ఫ్లవర్స్, ఇంకా వెజిటేబుల్స్, ఇంకా కొన్ని ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ తెచ్చుకోవాలి. మాప్ పెట్టిన వెంటనే ఈ విధంగా అయితే సాంబ్రాణి వేసుకుంటాను. మార్నింగ్ మాప్ పెట్టినా ఈవినింగ్ మాప్ పెట్టినా ఎప్పుడు మాప్ పెట్టినా ఈ విధంగా అయితే సాంబ్రాణి అయితే వేసుకుంటాను. మంగళవారం మళ్ళీ శుక్రవారం కూడా సాంబ్రాణి అయితే వేసుకుంటాను. సాంబ్రాణి మొత్తం అన్ని రూమ్స్కి చూపించి ఇంకా బయట అయితే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇప్పుడు రాగిజావ అయితే చేస్తున్నాను. ఇంకా నిన్న నైట్ అయితే పప్పు అయితే నానపెట్టలేదు, ఎందుకంటే ఇంకా మార్నింగే లెగిసి మళ్ళీ పప్పు మిక్సీకి వేయాలన్నా గ్రైండర్కి వేయాలన్నా కొంచెం కష్టం కాబట్టి. ఎందుకంటే ఊరెళ్ళి వచ్చిన వెంటనే కొన్ని పనులు అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి. ఇంకా ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్లోకి రాగిజావ అయితే చేసేసాను. ఇంక ఇంట్లో ఎలాగో ఫ్రూట్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు బొబ్బాస్కాయ అయితే కట్ చేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ మేము ఎక్కువగా బ్రేక్ఫాస్ట్లో కానీ నైట్ కానీ ఎక్కువగా అయితే ఫ్రూట్స్ తింటాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో టిఫిన్ చేస్తే ఇంకా నైట్ అయితే ఫ్రూట్స్ తింటాము. మార్నింగ్ ఫ్రూట్స్ తింటే నైట్ అయితే ఇంకా టిఫిన్ చేస్తాము. ఈ విధంగా అయితే ఉంటుంది మా రొటీన్. ఇదైతే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న బొబ్బాస్కాయ. టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా తీయగా ఉంది. ఈ బొబ్బాస్కాయ అయితే చాలా తీయగా ఉంది, టేస్టీగా ఉంది. నేను ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకున్నాము. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే కొన్ని బొబ్బాస్కాయ ముక్కలు, ఒక జాంకాయ, ఇంకా రాగిజావ అయితే తీసుకున్నాము. ఈరోజు లంచ్లోకి పప్పు మామిడికాయ చేద్దాం అనుకున్నాను. కానీ నేను ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు కొత్త పచ్చళ్ళు తెచ్చుకున్నాను కాబట్టి దానికి కాంబినేషన్గా ముద్దపప్పు బాగుంటుంది అని చెప్పి ఇంకా పప్పునైతే నానబెట్టాను. పాప కోసం అయితే హాట్ వాటర్ పెట్టేశాను. ఇప్పుడైతే స్నానం చేపించాలి. ఇంకా రైస్ కూడా కడిగేసుకుని ఇంకా వాటర్ వేసి నానబెట్టేశాను. నిన్న నైట్ ఊరు నుంచి వచ్చిన వెంటనే ఆయిల్ డబ్బా, నెయ్యి డబ్బా క్లీన్ చేశానని చెప్పాను కదండి. ఇప్పుడైతే ఆయిల్ వేసి ఫిల్ చేసేసుకుంటున్నాను. ఇంకా నెయ్యి డబ్బాలో కూడా నెయ్యినైతే వేసేసుకున్నాను.
పాపకి స్నానం
చేపించేసి రెడీ చేసి కొన్ని స్నాక్స్ ఇచ్చి తినమని చెప్పాను. నేను ఆయిల్ డబ్బాలో ఆయిల్ వేసేసుకుని ఇలా నెయ్యి డబ్బా తెచ్చుకోవడానికి వెళ్ళానో లేదో ఇంకా మా పాప అయితే వచ్చేసింది. జస్ట్ మిస్, ఆయిల్ డబ్బా అయితే కిందకి లాగేసును. ఆయిల్ డబ్బా కిచెన్లో పెట్టేసి ఇంకా నెయ్యినైతే వేసుకుంటున్నాను. అక్కడ మీకు ఒక చేయి కనిపిస్తుంది కదండి, ఇంకా అది మా పాపదే. ఇంకా స్పూన్ అయితే తీసుకుని వెళ్ళిపోయింది. ఇంక ఇక్కడైతే నెయ్యి అయితే వేసేసుకుంటున్నాను. లాస్ట్ టైం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న నెయ్యేనండి. ఇంక ఇప్పుడైతే నెయ్యి ఏం తెచ్చుకోలేదు, ఆల్రెడీ ఇంట్లో నెయ్యి ఉంది కాబట్టి.
ప్రతి వస్తువు ఈ
ఈ విధంగానే లాగేస్తుందండి, ప్రతిదీ పాడు చేయడానికే చూస్తుంది. చెప్పినా అర్థమయ్యే స్టేజ్ కాదు కాబట్టి ఇంకా నేనే ఏది అందకుండా పైన అయితే పెట్టుకుంటాను. ఇప్పుడైతే 1 మంత్ అవుతుంది ఈ బుక్ తీసి. ఇప్పుడు ఇదేంటి ఇదేంటి అన్నీ అడుగుతున్నాను, బాగానే చెప్తుంది, బాగానే గుర్తున్నాయి అన్నీ. మార్నింగ్ 6 నుంచి 10 వరకు అయితే కొంచెం హడావుడిగా ఉంటుందండి. ఎందుకంటే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళే ముందే నేను పని మొత్తం చేసేసుకోవాలి. ఆల్రెడీ నా ముందు వీడియోస్లో కూడా మీకు చెప్పాను. హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయాక ఇంక మేము ఖాళీగానే ఉంటామండి. ఎందుకంటే ఇంకా వంట అయిపోతుంది, ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోతాయి కాబట్టి ఇంకా నేను మా పాపతో కూర్చుని ఇవన్నీ చెప్తూ ఉంటాను, తను కూడా చెప్తుంది. కొంతసేపు అయితే ఈ విధంగా బుక్లో అయితే చెప్తాను. ఇంకా తర్వాత అయితే కొంతసేపు అయితే ఆడుకుంటాము. ఈలోగా లంచ్ టైం అయిపోతుంది. ఇంకా మా పాపకైతే తినిపించేస్తాను, తర్వాత నేనైతే తినేస్తాను. ఈ రోజు అయితే ముద్దపప్పు చేశాను కాబట్టి ముద్దపప్పు ఆవకాయతో అయితే తినేసాము. సమ్మర్ సీజన్ కాబట్టి ఇంట్లో ఎలాగో మామిడికాయలు ఉంటాయి కాబట్టి ఇంకా కంపల్సరీగా అయితే మామిడికాయ ఉంటే నేను పెరుగన్నం అయితే కంపల్సరీగా తింటానండి. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి ఈ విధంగానే పెరుగన్నం మామిడికాయ అయితే కంపల్సరీగా తినేదాన్ని. మా పాపనైతే ఆఫ్టర్నూన్ పడుకోబెట్టేశాను. ఇంకా బ్యాగ్లో బట్టలు ఉంటాయి కదండి ఊరు నుంచి వచ్చాక, ఇంకా ఆ బట్టలు కూడా కబోర్డ్లో సర్దేసుకుని నేను కూడా కొంచెం రెస్ట్ తీసుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే స్నాక్గా అయితే కారం పూస ఇంకా బిస్కెట్స్ అయితే నేను మా పాప తినేసాము. ఇంక ఈవినింగ్ ప్రతిరోజు ఈ విధంగా వాకింగ్కి అయితే వస్తాము. ఇంక ఈరోజు కూడా వాకింగ్కి వచ్చాము.
నైట్ డిన్నర్లోకి అయితే
మా పాపకి కొద్దిగా రైస్ వండి కర్డ్ రైస్ అయితే పెట్టేశాను. నేను మా హస్బెండ్ అయితే మిల్క్ షేక్ అయితే తాగాము. మ్యాంగో మిల్క్ షేక్ ఆల్రెడీ మన వీడియోలో అయితే పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి.
ఇంక ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా రేపుడు కోసం అయితే ఈ విధంగా బాదం పప్పు ఇంకా పప్పునైతే నానపెట్టాను దోశ కోసము. మా పాప అయితే ఈ రాడ్స్ మధ్యలో అయితే తల పెట్టేస్తుంది. ఇంకా భయం వేసి ఇంకా నెట్ అయితే తీసుకొచ్చారు మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు. ఇంక ఇవైతే కట్టేశారు. ఊరు నుంచి వచ్చిన ఒక 2 డేస్ వరకు కొంచెం లేజీగానే ఉంటానండి. ఎందుకంటే ఎక్కువ రోజులు ఊర్లో ఉండి వస్తాను కాబట్టి ఇంకా పనులు కట్ట చేయాలంటే కొంచెం కష్టంగానే అనిపిస్తుందండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.